Hi hello friends, welcome to Sairam ji YouTube channel. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా కొత్త కొత్త వీడియోస్ అని చెప్పి ఈ ఛానల్లో మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుసుద్ది. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి ఎంటర్ అయిపోతాం. ఇప్పుడు మనం పూర్తి డైలీ యూట్యూబ్లో కానీ అన్ని చోట్ల వింటున్నాము, టీవీల్లో వింటున్నాము, గవర్నమెంట్ నైన్ క్యారెట్స్ బంగారం తీసుకొస్తా అని చెప్పి అనౌన్స్ చేసి మీ అందరికీ తెలిసిందే. అసలు నైన్ క్యారెట్స్ అంటే ఏంటి, నైన్ క్యారెట్స్లో బంగారం ప్యూరిటీ ఎంత ఉంటుంది, ఇంకా ఏమేమి లోహాలు కలుస్తాయి అనేది ఈ ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థం చేసే ప్రయత్నం చేస్తాను. అందుకని ఈ వీడియోని పూర్తిగా చూడండి. మనం బంగారాన్ని పూర్తిగా ప్యూర్ gold వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఉంటుందన్నమాట. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే ప్యూర్ ప్యూర్ బంగారం అన్నమాట. దాన్ని మనం వస్తు రూపేణ అంటే ఒక ఐటమ్ ఆర్నమెంట్ చేయించుకోవడానికి ప్రజెంట్ వాడుకలో ఉంది twenty two carats, eighteen carats, fourteen carats. Twenty two carats అంటే నైన్ వన్ సిక్స్ పర్సెంటేజ్ వస్తుంది, అది అందరికీ తెలిసిందే. మనకి ఎక్కువ వాడుకలో ఉంది ట్వంటీ టూ క్యారెట్స్ అనమాట. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ వచ్చేసి ఎక్కువ డైమండ్స్ వాటిలో ఎక్కువ వాడుతుంటారు అనమాట. అలాగే ఫోర్టీన్ క్యారెట్స్ కూడా ఎక్కువ మన సైడ్ కాకుండా కొంచెం వేరే సైడ్ వాడు ఎక్కువ తక్కువ వాడుతుంటారు అనమాట. ఎక్కువ ప్రజాదరణ కలిగింది ట్వంటీ టూ క్యారెట్స్ అనమాట. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ వచ్చి రోజ్ gold కూడా మనం వాడుతూ చూస్తున్నాము. ఇప్పుడు నైన్ క్యారెట్స్ అని చెప్పి గవర్నమెంట్ ఎందుకు పెట్టిందంటే, ప్రజెంట్ ఒక బిస్కెట్ కొనాలంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ప్యూర్ బంగారం కొనాలంటే ఇవాళ ఏడు లక్షల అరవై వేల దాకా సుమారు అయిపోయింది అనమాట. అలాగే మనం ట్వంటీ టూ క్యారెట్స్లో నైన్ వన్ సిక్స్ తీసుకుంటే కాస్ట్ బంగారం అంటే ఎనిమిది గ్రాములు మనం బంగారం కొనాలనుకుంటే ఇవాళ యాభై ఆరు వేల రూపాయలు దగ్గర దగ్గర ఇవాళ బంగారం రేట్ అయిపోయింది. అందుకని చెప్పి ప్రతి ఒక్క సామాన్యులకి అందుబాటులో అందరూ ఉపయోగించుకునేలా ఉండాలని చెప్పి గవర్నమెంట్ ఈ నైన్ క్యారెట్స్ అనే బంగారాన్ని ఫ్యూచర్లో తీసుకురావడానికి సన్నాహాలు జరుగుతున్నాయి అన్నమాట. నైన్ క్యారెట్స్ అంటే ఇది thirty seven point five percentage స్వచ్ఛత కలిగి ఉంటుంది gold. అంటే దీంట్లో ఏమేమి కలుపుతారంటే thirty seven point five percentage gold plus twenty carats twenty percent ఏమో సిల్వర్ని, మరియు మిగతా అంతా రాగిని కలుపుతారు. అంటే forty two point five percent రాగి మిక్స్ చేస్తే ఇది మనకి నైన్ క్యారెట్స్ లాగా వస్తుంది అనమాట. దీనికి కూడా నైన్ క్యారెట్ అని చెప్పి హాల్ మార్క్ కూడా ఫ్యూచర్లో గవర్నమెంట్ ఓకే చేస్తే రాబోద్ది అనమాట. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ అంటే ninety one point six percentage బంగారం ఎలా పెడతామో దీంట్లో నైన్ క్యారెట్స్ వచ్చేసేపాటికి thirty seven point five percent gold వస్తుంది అనమాట. కాకపోతే అందరిలో ఒక డౌట్ ఉంది జనాలందరిలో, ఎలాగంటే ఇప్పుడు నైన్ క్యారెట్స్ మనం gold కొంటే అది మనం రేపొద్దున అవసరమైతే gold లోన్ కానీ బ్యాంకులో కానీ మనం తాకట్టు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుందని.
ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ప్రజెంట్ నైన్ క్యారెట్స్ ఇప్పుడున్న రేట్ ప్రకారం చూసుకుంటే ఇరవై ఐదు వేల రూపాయలు సుమారు మనకి gold కా నైన్ క్యారెట్స్ కాస్ట్ రేటు పడుతుంది అనమాట. దీన్ని మనం తాకట్టు అంటే మన బ్యాంకులో gold రుణానికి పెట్టుకుంటే వాళ్ళు గ్రాముకు ప్రజెంట్ ఇచ్చేది ఐదు వేలు అలాగే ఇస్తున్నారు. అలాగే నైన్ క్యారెట్స్ ప్రకారం చూసుకుంటే మీకు gold లోన్ చాలా తక్కువ వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి ఇది gold లోన్ వస్తుందా లేదనేది మన గవర్నమెంట్ ప్రవేశపెట్టిన తర్వాత ఒక క్లారిటీ అనేది అందరికీ వస్తుంది. అదేవిధంగా నైన్ క్యారెట్స్ బంగారం plus fourteen carats, eighteen carats, twenty two carats ఈ విధమైనటువంటి బంగారాన్ని ఒకటే కలర్ ఉంటుందని చెప్పి కొంతమందికి చాలామంది డౌట్ రావచ్చు. ఇప్పుడు దాంట్లో కలిపే మిశ్రమాలను బట్టి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నైన్ వన్ సిక్స్లో ninety one point six percentage బంగారం కలిపి మిగతాది రాగి వెండితో మిక్స్ చేసింది కలిపితే మనకి ఒక రకమైనటువంటి gold పాలిష్ వస్తుంది అనమాట. అలాగే నైన్ క్యారెట్స్ బంగారాన్ని కూడా ఇదే విధంగా మనకి gold కలర్లో తీసుకురావాలంటే ఇందాక నేను చెప్పిన ప్రకారం thirty seven point five percentage ఏమో బంగారం, ట్వంటీ పర్సెంట్ ఏమో సిల్వర్ వెండి, మిగతా forty two point five percent రాగి కలిపితే మీకు నైన్ వన్ సిక్స్ ఏ ఏ కలర్ అయితే ఉందో సేమ్ మనకు వస్తువు తయారయ్యబడి నైన్ క్యారెట్స్ వస్తువు కూడా ఇంచుమించు అదే కలర్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అలాగే ఎయిటీన్ క్యారెట్స్ కూడా అంతే. అంటే మనకు కొంచెం కొంతమంది gold షేడ్ అంటే ఎక్కువ పసుపు పచ్చ వాడేవాళ్ళు కలర్ ఎక్కువ వాడి ఉంటారు. అలాగే రెడ్ ఇష్యూ రెడ్ ఇష్యూ వాడేవాళ్ళు కూడా కొంచెం తక్కువ మంది ఉంటారు అనమాట. ఎక్కువ మంది పచ్చదనం అంటే పసుపు పచ్చగా ఉండే బంగారాన్ని కలర్ని ఇష్టపడతారు. మన సైడ్ అందరూ అంటే మన ఆంధ్ర వెస్ట్ ఈస్ట్ టోటల్ ఇటు సైడ్ అందరూ మన కృష్ణా కానీ గుంటూరు కానీ ఇటు సైడ్ టోటల్గా ఈ రీజన్ అందరూ ఎక్కువ మనకి ఇష్టపడేది ఏంటంటే పసుపు పచ్చ అంటే పచ్చగా ఉండే బంగారాన్ని ఇష్టపడతారు. అలాగే నైన్ క్యారెట్స్ కూడా అదే కలర్లో తయారు అంటే మనం కలిపే మిశ్రమాన్ని బట్టి అది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే సిల్వర్ క్వాంటిటీ ఎక్కువ పెట్టారంటే రాగి క్వాంటిటీ తక్కువ పెట్టినా మీ కలర్ అనేది కొంచెం చేంజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇది పూర్తిగా జనాల్లోకి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. కాకపోతే గవర్నమెంట్ కూడా దీని గురించి పూర్తి అవగాహన ఇవ్వాలని చెప్పి ఇస్తుందని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. Thank you. నమస్తే.